ఓహోయ్, లోలాకల చిలకల కమ్మల పక్కల మాటిలే బాబు పగల మాటిలే.
అవునా, వాడాపి వడాకులో నా వయసును దుస్తుంది. అవునా, గూడెత్తిన గులాబీలు నా గొంతుల మాటి.
ఏ తప్పుడు నా కొడుక బంగారం పెట్టేసి నా ముక్కులేక ముక్కులేక పడతాను.
కాదన్నా, ఆ పాప ఎక్కడ భయ్యా?
ఎక్కడ పోయినా రే?
నేను ఇట్ల ఇట్లా అంటే అంటే నువ్వేందో అంటే అంటివా?
తప్పుడు నా కొడుక ఏం ఆడబిడ్డలు కూడా ఆడబారి తాళమా?
నేను ఆ పాపేమో ఎర్రగా బాగుంది, నేను నీ పని పెట్టింట్లే, అందుకోసమే.
నా బట్ట ఎర్రగా ఉంటాయి ఆడమ.
అబ్బా,
లేదు కర్మ అవుతుంది పో. రేపు వాంచింది వాంచిందే.
గాజుల గాజుల చిన్నాడా మంచి
గాజుల చిన్నాయ చిన్నోడా, గాజుల గాజుల చిన్నోడా, మంచి గాజుల చిన్నాయ చిన్నోడా, చిన్నోడా చిన్నోడా.
చిన్నాడా మంచి గాజుల చిన్న చిన్నాడు.
చెప్పలేక చెప్పలేక చెప్ప.
ఏంకా అందరూ నా కోట మీద నేనా?
గోయిందా గోయిందా గోయిందా
ఏం నీట్గా ఉండవు.
ఏం బాబు?
అబ్బా, ఏం అందం, ఏమి చందము, భలే సన్నగా ఉండవు.
అయ్యా, ఏం నీకు?
నిన్ను చూస్తా అంటే నా మనసు ఏమనిపిస్తుంది తెలుసా?
ఆ, ఏమి?
ఏయ్, చూపులతో గుచ్చి గుచ్చి చంపకేమయ్యా, నీ ప్రేమ కోసం నేను పిచ్చోన్నైపోయానే, నీ ప్రేమ కోసం నేను పిచ్చోన్నైపోయానే, నీ సన్నులు నీ సన్నులు తేలిపోతే చూ.
ఏ పిల్ల బాగుందా? పాటుపడి నా కొడుకుల పని అంతా అంటారా?
గోయిందా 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 గోయిందా.
ఏదైనా వినయంగా అడుక్కు అంటే ఏదన్నా జరుగు.
బలిదన్ను తర్కో మీరు.
ఏయ్! తన్నుతారు తన్నుతారు.
అయ్
బాబు, ఆడోళ్ళ దగ్గర కొంచెం అద్దు పొద్దుని బాబు, నీకు చేతులు మట్టంగా పెట్టుకోకుండా గొడవ అయితే కథలు చేసే వల్ల.
మీరు ఆడోళ్ళ, నాకు చేతులు పొడుక్క.
చిన్నమ్మా నువ్వు స్వామి.
నిన్ను చూస్తాంటే ఏయ్ రబ్బరు గాజులు రబ్బరు గాజులు రబ్బరు గాజులు తెస్తానే, రిప్పరు గువ్వల అప్పటి అప్పటి హత్తిలో పడి తెస్తానే.
ఓహో, ఏమో చెప్పుకో.
నువ్వంటే పాడి పాడి నువ్వంటే పాడి పాడి ఏనుగు మీద దాహై దాహై అమ్మ దాహై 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 అమ్మ దాయన మధ్య పెడతానే పిల్ల. రయ్యి అంటే చూపిస్తా, రెక్కల గుర్రం ఎక్కిస్తా, దామని ధూమని రెక్కల గుర్రం నేను ఎక్కిచ్చేస్తా. నువ్వంటే పాడి పాడి నువ్వంటే పాడి పాడి నువ్వంటే పాడి పాడి.
శ్రీమద్ రమారమణ గోవింద.
ముందు కొంచెం ఎల్లలు ఎల్లలు మనకు సెల్ అయిపోతుందా?
నువ్వు
ఎల్లలు మనకు సెల్ అయిపోతుందా?
ఇట్లా
ఇంకా ఇంకా అట్లా అయిపోయినా సరిపోయిందా?
ఏం సరిపోతుందో ఏమో.
ఇంట్లోనే పెట్టారు రాకూడదు.
అందరూ ఆడబెట్టేనారు అంతా నామకం మీదనే.
కాదు,
ఏమండి?
ఇంట్లో పెట్టేసుకోకూడదా?
నిన్ను చూస్తా అంటే
ఓ ఏమో చెప్పుకో.
ఏయ్ చిక్కింది చేమతి పువ్వు దాని బుగ్గల దాచింది నవ్వు. ఆహై చిక్కింది చేమతి పువ్వు దాని బుగ్గల బిడ్డ దిగులు పడుతుంది.
ఆ,
ఇంకా మా పిల్లోడు భయపడతానని నేను చూస్తా అంటే మీ బిడ్డ
మా బిడ్డ భయపడతాను స్వామి.
బాబుని మీ బిడ్డ భయపడుతున్నారా?
భయం అంటే మీ బిడ్డలకే సరే.
ఆ,
ఆహా ఏయ్ కోటప్ప కొండకి పోతానని మొక్కుకున్నా, కోటప్ప కొండకి పోతానని అరబిట బెండలు సరుకు తోట నీడలో కన్ను కన్ను కలిపేస్తే నిన్ను నేను ప్రేమి నోటక టెంకాయ కొడతానని. హలో హలో హలోమంటుంది కుర్ర వయసు, హలో చలో చలమంటుంది పిచ్చి వయసు.
నేను ప్రేమి నోటుకు టెంకాయ కొడతానని మొక్కుకున్నా.
భార్య గోవిందా గోవిందా మళ్ళా గోవిందా శ్రీమద్ రమ రమణ గోవిందా.
రమ్మ రమ్మ రమణ గోవింద కాదు,
వారికి ఇరిగిపోతుంది మగ్గు మొయ్య.
రమ రమణ గోవింద కాదు, రామ రామ గోవింద.
ఆడవారంటే అద్దుపోతుంది వాయి నీకు.
ఆడోళ్ళ గోటమే గోటమా. అబ్బా ఎంతంతలా మండాయి నీకు సొమ్ములా.
ఏంటి వాయ్ సొత్తులన్నీ
షమ్మిలే షమ్మిలే షమ్ముల
అబ్బా షుగర్ గోల్డ్ కాదవే, రాళ్ళ గోల్డ్.
ప్యూర్ గోల్డ్, రాళ్ళు గోల్డ్.
అదే కేడిఎం బంగారులే.
మీలాంటి సన్నలు పెట్టుకుని రాళ్ళు గోల్డ్ నైనా మన ప్యూర్ గోల్డ్ అంతా బంగారే.
అవులే మీరు పీకి గోల్డ్ అదే.
ఏ బురకమల్ల గోల్డర్ అది
అంత అంత బంగారే కదా.
బంగారే కాదు ముండా, బంగారే బంగారు.
బంగారా?
అంత బురకమల్ల గోవిందే.
అబ్బా ఏముండవు బాబా.
బాగానే ఉండా.
అయ్యో నీ జడ చూడు, నీ అందం చూడు. ఏయ్ నిలబరి గాజుల నీలవేణి, నిల్చుంటే కృష్ణవేణి, నీ కులుకుత నడుములు చూస్తూ ఉంటే నిలవదే బాలామ
నడక చూస్తే అమ్ముత నడక నిన్ను చూడలేని బాలిక.
నివారిగా.
నీ కళ్ళు చూసి నీ కళ్ళు
కన్నాడ నడుముల చూసి
ఆ దరపయ్య నమ్మ నీ పైట నీ కళ్ళు చూసి నీ
ఎన్ని దబాలు మెత్తుకుని చేస్తారు నీ మొగ్గు ముష.
అక్కడే ఇక్కడే చెప్పి అక్కడే అనేసావు.
లేదులే బాండవ బాగా
వాళ్ళు భర్త కొట్టేస్తారు మళ్ళా. బానే ఉండప్పా.
ఏం నీట్గా నమ్మే.
అవి నాకేమి నడుముతో నీకేం పని?
నీ నడుము చూడు, నీ కడుపు చూడు, నీ హైట్ చూడు, నీ వెయిట్ చూడు.
ఏ
బా నిన్ను చూస్తా అంటే అచ్చం నా పెళ్ళమగట్టే.
ఏమైతా
లే లే లేవులే అంతా వాని పెళ్ళమగట్టమండు.
మాటలు మట్టంగా మాట్లాడు. పరకట్టు తిత్రక్క
ఓ చేద్దండి కో రేపు పండగ.
అయితే కానీలే ఎత్తరాక్క నువ్వు. ఏం పండుగ నీకు ఊరికే పాతాల నీకు నీకు ఊరికే స్పెషల్గా లేదరా, అందరికీ ఉండాలి.
భారత నాకు పారతాల పున్నమా మో రేపు మేము పంగనాం పెట్టుకోవాలా.
పొంగనాం పెట్టుకుని ఎక్కడ పోతావు?
తలకాయలు కొండకు పోయి అవతల కూర్చుంటా.
అవతలకే
ఎవరు అమ్మ నీకు తెలిసేలా గాడి వేసుకొని పోతే ఏడ కొనమగదాలో నిలిపేస్తారు. ఆడే కూర్చుండేది నేను, జనాలు లేకపోతే తొక్కేస్తారా?
నీళ్ళు అయిపోయినాయి లేరా?
సర్లే సర్లే, కడగస్తావు.
అవునా? ఆహా, నీ కళ్ళు చెబుతున్నాయి నన్ను ప్రేమించాలని, నీ పెదవులు చెబుతున్నాయి నిన్ను ముద్దాడాలని, నిన్నే ప్రేమించాలని, నిన్నే పండబెట్టాలని. ఏయ్! చేతులు చెబుతున్నాయి నీకు దిష్టేయాలని, నా కాళ్ళు చెబుతున్నాయి నిన్ను పువ్వేయాలని, నిన్నే పనబెట్టాలని, నిన్నే.
ఏం పాడింది నువ్వు?
ఎంటికి రామారావు కో, నీకు పాట ఏమన్నా వస్తుందా?
ఎవరిని పంట పెట్టేది? ఎవరిని చేసేది ఏంది నువ్వు?
నీకు వస్తుందా పాట?
నీ పది పాడు సరే.
నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించాలని, నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ముద్దాడాలని, నిన్నే ప్రేమించాలని, నిన్నే ప్రేమించాలని.
లాస్ట్లో ఏందో అంటే సరేలే. తర్వాత ఏందో అంటే నిజంగా
అంటే కౌ నా పేరు తెచ్చిగా, నా పేరు తెచ్చిగా.
ఏంది? పేరు సాక్షిగా.
ఏయ్ రా, వాని వాయన ప్రేమించిపోరు నువ్వా?
ఆయన ప్రేమించు, ఆయన ఆయన సాకలాక నేను ఉరకల మళ్ళా.
ఆయన ప్రేమ తట్టుకోలేకపోతానమ్మా.
అబ్బా
ఆహా, నడకలో కొదమ సింగము అడుగులున్న మనగాడ, మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడా, మెరుపులున్న చిన్నవాడా.
వాడా పులున్న వాడా.
ఓయ్ నిన్నే అబ్బరా, ఓయ్ రారా.
ఓయ్ ఎలా నేను రాలా, నేను రాను లెక్క. నా చేత రాదు గమన.
నిన్ను కనిపిస్తా నీ మోటు కుదుకున్నా సాడు ఇది వేస్తాడు.
నువ్వే రా, నువ్వే
ఏయ్ అబ్బర్రా, రారా కోకిల సేను రారా దొరా, నారి చెలికాటి వేసేను నీ కోసమే, నా సెలి సైగ చేసేను నా కోసమే, చెలికాటి వేసేను నీ కోసమే, నా సెలి సైగ చేసేను నా కోసమే.
గమనం ఉండక.
మనసందుకో నా మురులు, మనసందుకో నా మురులందుకో, ఓ మగురాయుడా.
రారా కౌకిల శీల రారా దురా, నా రంగేలి ప్రాయంబు నీవేనురా.
పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలో నా రాగాలు జుమ్మన్నది. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలో నా రాగాలు జుమ్మన్నవి. ఆటాడవా సయ్యాటాడ, ఆటాడవా సయ్యాటాడవా, నీ కన్నా సూపులో.
నన్ను ముట్టుకొని దెబ్బకుని వాళ్ళకి నాకేమో అయిపోయా.
ఏమైతుంది
నేను పెద్ద పిల్లోడు అయిపోయినా లేవురా,
పెద్ద పిల్లోడు?
అయిపోయినా.
ఇప్పటికిప్పుడేనా?
నువ్వు నన్ను దెబ్బకోలా, అప్పుడు అయిపోతే పెద్ద పిల్లోడా.
ఏమట్లా
నాకు ఆడవాళ్ళు గ్యాలు తోలితే నేను పెద్ద పిల్లోడు అయిపోతా.
రే
అంతకుముందు పసిమడ్డా
మొద్దు పరకి ఇరిగిపోతాను నా కొడక.
బా లేదు లేదు లే,
లేదురా, ఇంట్లో లేదు, లేదంటే ఇరిగిపోతుంది పరక.
దాన్ని పట్టుకోండి దీన్ని.
వానికి ఎంత కోతికిస్తుంది.
ఇప్పుడు కాదా మునిమోటాలు ఇంకా.
వాడు ఆడే ఆడే తేరాడుతా అన్నాడు, ముందరకు పోలేడు, ఇక్కడ రాలేడు.
అవునా?
ప్లాటే వానికి ఆ మచ్చ, తిరుగుతా పోతున్నాడు అట్లే. ఎప్పుడు తెగుతుంది స్వామి అమ్మ?
పాపా చూడు, నా ఫస్ట్ లేడీస్ గమనండి, ఫస్ట్ లేడీసే.
ఏమండి? ఓయ్, నీకు పెళ్ళైందా? ఫస్ట్ జెంట్స్. అట్లా కాదు స్వామి, పేరు కాదు నేను అడిగిందా.
అట్లా కాదమ్మయ్యా.
నీకు పెళ్ళయిందా అంటుండా.
లేదు లేదులే నీకు
నీకు పెళ్ళయిందా? అబ్బా నాకే లేదు స్వామి.
అయితే మన ఇద్దరికి నువ్వేలా
లే అయితే నేను రెడీరా.
లే ఉండట్లేరా?
కాదు కా
ఏంటి రెడీ నువ్వు?
ఏం పెళ్ళే లేదంటివా?
నీ ఊసిపోయినట్టుకు నసాడు లేకు సార్.
నీకేమరా గమ్మున నువ్వా?
మనకు నరాలు లేవు, ఒక వన్ నరాలు ఉన్నట్టుకు నస్తాడు వాడు. ఏంది రెడీ కాంట?
కాదు కా,
పోయినంత గుండె అయిపోయింది,
పైన గుండు కింద కాదు కా, నీకు పెళ్ళి అయింది కదా.
అంత బొక్క బొక్కగా ఉన్నాడు. సరిపోతారు నాకు నువ్వా? ఏయ్ సరిపోతా నాకు నువ్వా? ఏంటికబ్బా? అదా నీ ముఖము ఆడ అరస్తానే ముఖం చేతులు ప్రదేశిద్దా.
బోరా నే ఓ మీ ఏటు బాగా అవుతుందా?
ఆడ చూసుకునేది బాగుంది, బాగుతుంది చూసుకో.
ఉండు మా ఏటు చూస్తా.